Bhadradri Kothagudem జిల్లా చర్లలో జరిగిన సర్పంచ్ల విజయోత్సవ ర్యాలీలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై రాష్ట్ర అటవీ అభివృద్ధి శాఖ చైర్మన్ పోదం వీరయ్య ఫైర్ అయ్యారు. ఎస్ భద్రాచలం నియోజకవర్గంలో Congress పార్టీని తెల్లం వెంకట్రావు సర్వనాశనం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. కేడర్కు తీవ్ర అన్యాయం చేస్తూ తన వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. ఇరవై ఆరు పంచాయతీలకు గాను ఇరవై పంచాయతీలను గెలుపు గెలుపొందించాల్సినటువంటి Congress కేవలం వెంకట్రావు వల్లే వెనుకబడిందని అన్నారు. ఇకనైనా పద్ధతి మార్చుకోకపోతే గనక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వీరయ్య హెచ్చరించారు.
Congress వల్ల అని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, వారు చావడం మూలాన ఈ మండలంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడికి కానీ ఏ ఒక్క డబ్బు లేని వాడికి కానీ నిలబడకుండా మరి ఈనాడు జరుగుతున్న పరిణామాలన్నిటి మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఇసుక మాఫియా ఉన్నదో ఇసుక మాఫియాను వదిలిపెట్టనని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవాల్ చేసి చెప్తున్నా. ఆ ఇసుక మాఫియా ద్వారా ఈ రోజు మనం అందరం ఇక్కడ ఓడిపోవడానికి గల కారణాలైనాయి. వాళ్ళంతా బీఆర్ఎస్ నుండి వచ్చి మేము Congress వాదులమని చెప్పుకునే తప్పుడు నా కొడుకులను మనం అందరం సమయం వచ్చిన నాడు తప్పనిసరిగా మరి జవాబు చెప్తామని చెప్పుకుని ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నా.